ఇప్పుడు మధ్యలో రెడ్డే కదా.
ఇంకేం నొక్కొద్దు, ఆల్రెడీ నేను రికార్డ్ చేశాను.
సందీప్ రెడ్డి గారా?
రండి పర్లేదు, రండి చెప్తాను, అలాగే ఉండండి. శ్రీ పరుచూరి రఘుబాబు గారి స్మారక ముప్పై నాలుగో జాతీయ స్థాయి నాటక నాటిక పోటీలు సందర్భంగా ఈరోజు రవీంద్ర భారతిలో రెండో రోజుగా నాటక పోటీలు, నాటికలు జరుగుతున్నాయి.
అదే అదే అదే. Thanks. కలుస్తాను మిమ్మల్ని.
అక్కడ నాటికలు చాలా నాటికలు ఉన్నాయి. రైతే రాజు, బూడిద, మరి రాత, జేబు చెప్పిన ఊసులు నిన్న జరిగినాయి, మరి బాగా జరిగాయి, చాలా ఉన్నాయి. మరి thank you very much.
ఏ వినేవారు వినండి, ఏదో అనుకోండి. Don't put any restrictions. Right తమ్ముళ్ళ, కొద్ది మంది చరిత్రలో మనం తెలుసుకోవాలి, వినాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మామూలు కాదు తమ్ముళ్ళారా. అలా మీరు కూడా చాలా మంది గొప్పలు ఉంటారు. ఇక్కడ ఎవరికో నాటకాలు ఉత్సవాలు చేసి ఆవడించడం వాడు గొప్పడు కాదు, రావణుడు కూడా గొప్పడే. లేకపోతే మీరు కూడా చాలా గొప్పలు ఉంటారు. ఎందుకంటే ఇది చెప్పాలి. నా కాలేజీ చదువుకునే రోజుల్లో మహాప్రస్థానాన్ని బైబిల్ లాగా ఒక భగవద్గీతలో పఠించేవాడు పురాణాలు శ్రీశ్రీ గారి. అలా చాలా మంది కుర్రాళ్ళు ఈయన రాసిన తులసిదారు కూడా వచ్చిన పుస్తకం హర్రర్ హర్రర్ బుక్ అది. ఏమి చదివేసేవారండి, ఏమి అన్నుకున్నారు, ఏమి డబ్బు అండి.
మరీ మరీ చదివాను.
ఆయన డైలాగ్ అయితే బీభత్సం, ఆయన తీరంలో ఊగిపోతుంది. ఏం సినిమాలు, ఎటువంటి సినిమాలు రాశాడు ఆయన మహానుభావుడు. కెఎస్ రామారావు చంద్రుడి కామేశ్వర ఎలాంటి సినిమాలు, ఏ అనుకున్నాను ఆయన ఎలా అలాంటి గొప్ప బిడ్డ, గొప్ప రచయిత కన్నంతో మనం తెలుగు పరిస్థితులు తెలుగు గడ్డ నిజం గర్వించాలి. Let me speak like this. తెలియాలి. బుర్రా సాయిపోతారు తమ్ముళ్ళారు, మీరు నమ్మండి.